శ్రీ మీనాక్షి దేవ్యై నమో నమః. శ్రీ భట్టారికా దేవ్యై నమః. తవ చరణారవిందయోః పుష్పాంజలి సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసుకుని వరుసగా పుష్పాలు వేసుకొని తర్వాత మీ అందరికీ కూడా ప్రసాదాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ పూజ చేసిన పూలు కావాలంటే ప్రసాదాలను తీసుకున్న తర్వాత వస్తే ఇస్తారు. ఇప్పుడు తీసుకుని వెళ్ళిపోవాలంటే మనం ఒక ఎమ్మెల్యే దగ్గరికి మినిస్టర్ దగ్గరికి వెళ్తే కాగితాలు కావాలంటే 2-3 రోజులు వెయిట్ చేయాలి. అమ్మవారి దగ్గర ప్రసాదం కావాలన్నా అంటే పూల ప్రసాదం కావాలన్నా ఒక అరగంట వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే వస్తాయి. ఏవైనా సరే పెద్ద స్థాయి వాళ్ళ దగ్గర మన వస్తువులు రావాలన్నా మన కాగితాలు రావాలన్నా టైం పడుతుంది. అలాగే పుష్పాలు రావాలన్నా ఒక సమయం పడుతుంది. మంత్రపుష్పాంజలి సమర్పయామి. యాని కాని పాపాని జన్మాని కుదాని తాని తాని ప్రసంగి ప్రదక్షిణ పదే పదే పాపోహ పాపకర్మాహ పాపాత్మ పాపకర్మః పాహి మాం వ్యాయహనాగవత్సర అన్యథా శరణాస్తి శరణం మమ తస్మాత్ కామ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.